Hi, hello viewers. Out and out feel good love స్టోరీగా మన ముందుకు రాబోతున్న సినిమా పడి పడి లేచే మనసు. ఎస్, టైటిల్ ఎంత పొయటిక్గా ఉందో సినిమా కూడా అంతే పొయటిక్గా లవబుల్గా కనిపిస్తోంది ట్రైలర్ చూస్తే. మరి ఈ సినిమా గురించి మనకి బోల్డ్ అని విశేషాలు పంచుకోవడానికి హీరో Sharwanand అండ్ మన బ్యూటిఫుల్ Sai Pallavi రెడీగా ఉన్నారు. మరి ఆలస్యం చేయకుండా చిట్ చాట్ స్టార్ట్ చేసేద్దాం. హాయ్ Sharwanand గారు.
Hello.
Hi Sai Pallavi, how are you both?
Hi. Great.
Good.
Super. <laughs> Padi Padi Leche Manasu చాలా ఎక్స్పెక్టేషన్స్ మధ్య రిలీజ్ అవుతుంది. బేసిక్గా మీ ఇద్దరి కాంబినేషన్ ఇంత త్వరగా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. Somehow I don't know <laughs> why.
Whom were you expecting him with?
And ఇంత అందంగా రూపుదిద్దుకుంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను అనుకున్నాను తొందరగా ఒప్పుకుంటుందా లేదా అని.
ఎందుకు అలా ఒప్పుకుంటుంది? స్క్రిప్ట్ బాగుంటే you agreed because script was nice, no?
yeah!
See?
Script కోసమే ఒప్పుకున్నారు, it's not because Sharwa.
No, లేదు లేదు లేదు, అలా No.
Sharwa కోసం ఎందుకు ఒప్పుకుంటారు? స్క్రిప్ట్ కోసం ఒప్పుకుంటారు.
Maybe.
No. No.
మంచి స్టోరీ వచ్చేటప్పుడు you'll feel like doing this, you'll feel like doing that story with a very talented hero, no?
Yeah, see,
So that is the reason when both come together you'll feel like doing the film.
Sharwa లాంటి టాలెంటెడ్ యాక్టర్తో చేయాలని ఎవరికి ఉండదు. సో అది కూడా ఒక కన్సిడర్ చేయాల్సిన పాయింట్ కదా.
Exact.
బట్ స్క్రిప్ట్‌ని నమ్మి చేస్తే ఇంకా.
<laughs> ఓకే, బట్ సీరియస్లీ మీ ఇద్దరి కెమిస్ట్రీ కానీ, మీ ఇద్దరి మధ్య క్యూట్ లవ్ సీన్స్ ఎంత రిఫ్రెషింగ్గా ఉన్నాయంటే, ఇప్పుడు సీజన్ బయట ఎలా ఉందో కూల్ అండ్ బ్రీజీగా, సినిమా కూడా అలా అనిపిస్తుంది, cool and breezy, so ప్లెజెంట్గా అనిపిస్తుంది సినిమా.
Thank you. Thank you.
సో మీరు ఎంత వెయిట్ చేస్తున్నారు సినిమా రిలీజ్ కోసం?
నేనా? యాక్చువల్లీ పెద్ద వెయిటింగ్ అంతే.
అంటే జనరల్గా ఒక మంచి ప్రోడక్ట్ చేసినప్పుడు you will want the audience to watch it కదా, ఆ క్యూరియాసిటీ జనరల్గా.
అదే ఆళ్ళు చూస్తారు, ఆల్రెడీ హిట్ చేసేసారన్న ఫీలింగ్‌లో ఉన్నా నేను.
<laughs> I know. I'm happy if he feels that confident. I'm really happy.
Then how confident you are?
Confidence అలా ఏం లేదు నాకు. We did our best.
yeah!
We did our best. And పనిలాగా చేయట్లేదు ఇద్దరు డైరెక్టర్ ఎవ్వరు ఇక్కడ, because nobody has a patience. 8 months, 9 months ఒక మూవీ అలా చేయాలి, because you'll just go off, move on, you'll do something, no?
అవును,
So ఇంత హార్ట్ పెట్టి అందరూ చేశారు. So I don't know whether it's about confidence. It's just that ఇంత time you travel together and ఆ రిజల్ట్ ఇప్పుడు వస్తుంది.
Yeah,
Even we would like to see how the audience receive it, అంతే. But it is not like any over confidence, yeah, you see blockbuster, అలా ఏం లేదు.
హ్మ్. yeah! అలా ఏం కాదు.
చూడండి మేము ఎంత.
We're happy, we're happy.
అలా ఏమంటలా. We are happy, మంచి ప్రోడక్ట్ తీసి పెట్టాం.
Okay,
8 months మంచిగా బాగా పని చేసాము.
yeah!
We did our best and the rest is up to God and people are watching. If they like it, we're more than happy.
audience, right. So Sharwanand గారు, మీకు లవ్ స్టోరీస్ కొత్త కాదు, ఎప్పటి నుంచో చాలా డిఫరెంట్ అండ్ అఫ్ కోర్స్ మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు లాంటి డిఫరెంట్ లవ్ స్టోరీస్ కూడా చేయడం జరిగింది కదా. So yet again love story అంటే డెఫినెట్గా ఏదో ఒక మంచి ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంటేనే ఓకే చెప్తారు.
అంటే ఎక్కువ లవ్ స్టోరీలు నేను చేయలే. ఉట్టి మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, దాని తర్వాత మళ్ళీ ఇదే. ప్రాపర్ లవ్ స్టోరీ అంటే. దాని తర్వాత మధ్యలో ఈ మధ్య.
ఎందుకు మీరు చాలా చేసినట్టు అనిపిస్తుంది.
మేబీ
మహానుభావుడు కూడా నాకు లవ్ స్టోరీ ఫీలే వస్తుంది.
Yeah, love story but with lot of entertainment and commercial aspects ఈ కదా.
okay.
ఇది ప్రాపర్ జెన్యూన్ లవ్ స్టోరీస్ అంటే ఒక మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, దాని తర్వాత మళ్ళీ ఇదే.
ఇదే ఓవరాల్ గా త్రూ అవుట్ గా లవ్ స్టోరీ అంటే.
యా, త్రూ అవుట్ అంటే proper it's journey between only me and her.
love story కన్నా there also it was about a couple.
Yeah,
వీళ్ళిద్దరు మధ్య ఒకటి, and here also it's between two people, external
జరిగే story, two people.
Oh, you watch that movie?
factors.
Okay.
I did.
<laughs> Okay.
So అక్కడ కూడా వాళ్ళిద్దరు మధ్య, ఇక్కడ కూడా it's between a couple and how they behave. So I think
So మళ్ళీ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, కమర్షియల్ ఆస్పెక్ట్స్, ఒక ఫాదరు రిచ్, లేకపోతే హీరో పెద్ద చదువుకున్నాడు, లేకపోతే హీరోయిన్ బాగా మంచి పొజిషన్లో ఉంది, లేకపోతే ఆ టైప్ కథలు కాదు.
<laughs>
నార్మల్ ఒక అబ్బాయి ఒక అమ్మాయి, అబ్బాయిలందరూ అమ్మటి పడతారు అమ్మాయిల వెనకాల. సో ఈ అబ్బాయి ఎలా అమ్మటి పడి ఎంత వియర్డ్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేసి పడేశాడు వైశాలిని.
Weird situations.
ఈ సినిమాలో అంత వియర్డ్గా ఎప్పుడు ఎవరు ప్రపోజ్ చేసి ఉంటారు నాకు తెలిసి, I'm sure.
Weird situations create చేసి
క్రియేట్ చేసి నాకు తెలిసి ఇంతకంటే weird proposals I don't think any film would have.
ఎందుకంటే ఇక్కడ the girl wouldn't fall for you if it wasn't for all these reasons.
Really
అలా అమ్మాయి చాలా తింగర్ది, చెప్పండి చెప్పండి, అది అన్ని
తింగర్ది తింగరి తింగరి, చాలా తింగరి, పొగరబోతు.
పాటలో కూడా వస్తుంది.
ప్రిపేర్ అయిపోయా.
సో ఇది
హలో.
సో అలాంటి అమ్మాయిని ఎలా పడేస్తాడు సూర్య?
అన్నీ ఉన్నాను కదా.
అంత వియర్డ్ ప్రపోజల్స్ నాకు తెలిసి మీరు ఏ సినిమాలో చూసుంటారు.
ఓకే. అమ్మో, ఇది చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది.
వియర్డ్ అంటే మంచి వియర్డ్,
ఫాలో
మంచి వియర్డ్ అంటే
మంచి వియర్డ్, మంచి
ఫాలో
పిచ్చి వియర్డ్ కాదు
వియర్డ్.
అవడానికి బాగానే ఉంటుందా బయట ఆ సిచ్యువేషన్స్?
ఏది. చాలా మంది I think కుర్రోళ్ళందరూ వాళ్ళకి నచ్చిన అమ్మాయిని ఎలా పడేయాలి అని ఇంకా ఇక్కడి నుంచి ఒక క్యూ తీసుకుంటారు అనుకో.
లవ్ గురు
లేదు, తను చాలా రీసెర్చ్ చేసి ఆ అమ్మాయిని పడేయాలి అని అలా వియర్డ్ సినారియోస్ క్రియేట్ చేశారు. ఎందుకంటే అమ్మాయి ఇలా చేస్తుంది, ఇలా చేస్తే ఇది ముందు అబ్బాయికి నువ్వు చెప్పింది, so we need to take this అలా.
ఇంత ప్లానింగ్
సో చాలా ప్లాన్ చేసి పాపం పడేస్తున్నారు.
ప్లాన్ చేసి పడేస్తారు.
ప్లాన్ చేసి పడేయడం అసలు మామూలుగా లేదు. ఇది కాన్సెప్టే చాలా డిఫరెంట్ గా ఉంది. సో అంత తింగరగా తిక్కగా ఉంటే మరి అబ్బాయిలకు తప్పదు కదా.
మీకు కూడా ఇష్టం కదా, మాకు కూడా ఆ పడేసే టైంలోనే కిక్ కదా అమ్మాయిలు పడేసే.
వావ్, ఇందులో కూడా ఆనందం వెతుక్కుంటున్నారు మీరు, గ్రేట్. ప్లాన్ చేసి పడేయడంలో కూడా హ్యాపీనెస్. యా, సో ఎస్, బేసిక్గా అందరూ ట్రైలర్ చూసిన తర్వాత మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ గురించి మాట్లాడుకుంటున్నారు. అంటే చాలా ప్యూర్గా సమ్హౌ లవ్లీగా అనిపిస్తుంది అనమాట మీ ఇద్దరి కాంబినేషన్, డైలాగ్స్ కానీ సీన్స్ కానీ. And I mean I think situational గానే వస్తుంది కదా కెమిస్ట్రీ అనేది డెఫినెట్గా. బట్ ఫస్ట్ టైం సెట్స్ మీదకి వెళ్ళి అండ్ మీరు ఇలాంటి ఒక మంచి బ్యూటిఫుల్ సీన్స్ చేసినప్పుడు కెమిస్ట్రీ ఎలా వర్కౌట్ చేశారు? అండ్ బేసిక్గా మీ ఇద్దరి మధ్య కాన్వర్జేషన్ ఎలా ఉంటుంది when you're doing some these romantic love scenes and all? <laughs>
No, use.
అక్కడ ఆ షార్ట్ లో వెళ్ళిన తర్వాత we both just talk like Vaishali and him. అక్కడ వెళ్ళిన తర్వాత Sai Pallavi ఏదో చెప్తుంది, శర్వా గారు ఏదో చెప్తున్నారు, అలా ఉండకుండా listen, I'll come here, hug you like this, okay, that time you hit my head like this, take my bag.
Surya.
So అక్కడ కాన్వర్జేషనే అలానే ఉంటుంది స్టార్ట్ నుంచి.
Oh
మీరు ఇలా చేస్తారా, ఇలా చేయొచ్చా, అలా నువ్వు ఇలా చేయి, నేను చేస్తాను, then we'll do that shot, then I'll say you carry me and go now, I carry and go drop it, I'll tickle you.
okay.
So we used to grow with that. It will be very natural.
Organic లేదు.
అది అక్కడ ప్లాన్ చేసి ఇలా చేయాలి అలా ఉండకుండా we just did. ఆ ఫ్లోలో ఏం వచ్చిందో సమ్ టైమ్స్ నాకు తెలీదు తను ఏం చేస్తారు అని.
Oh
All this was shot very spontaneously. ఈ shot especially I was shocked when I went and saw it on the monitor.
okay okay
ఎందుకంటే ఆ షాట్లో ఏం జరిగింది నాకు తెలీదు. నేను అక్కడ వెళ్ళి ఏదో జరిగింది, <laughs> నేను ఇక్కడ వెళ్ళి చూడాలి ఏం జరిగిందని. I call my mom and we were looking at this particular scene.
okay. Wow.
So to that level we both were.
చాలా నాన్ ఓకే టేక్స్ ఉంటాయి. సడన్ గా నేను కిస్ పెట్టాను, <gasps> you kiss.
లేదు, అందుకే నాకు తెలీదు. నేను అక్కడ షార్ట్ లో ఏదో జరిగింది, అయిపోయింది.
Okay.
అక్కడ వెళ్ళి షార్ట్ లో చూసినాడు, when did you do this, ఎప్పుడు you kissed me, నాకు తెలీదే. What Pallavi aunty, you saw no aunty. So he'll talk to my mom.
Oh <laughs>
So to that level we'll be in that shot where I have to come out and see it as Sai Pallavi and okay, you actually did that. Even he does that.
okay.
At times I'll do something and he'll be like, oh, okay, fine, we've done.
Instant గా తనేదో రియాక్ట్ అవుతుంది మళ్ళీ. సో బేసిక్లీ ప్లాన్ చేసుకుని చేసింది ఏం కాదు.
ఇంతకీ డైరెక్టర్ గారి రియాక్షన్ ఏంటి?
డైరెక్ట్ రియాక్షన్ ఏంటంటే మేము మా మూమెంట్స్ ఎక్కడ క్యాప్చర్ చేయాలి, ఎలా క్యాప్చర్ చేయాలని టెన్షన్లో పాపం ఆయన.
అవునవును.
అవునా?
సో ఎప్పుడు వచ్చి ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్తే వచ్చే సీన్లు కాదు.
Right right.
So basically మమ్మల్ని వదిలేసి అక్కడ తను ఎలా క్యాప్చర్ చేసుకుందాం అని చాలా కష్టపడ్డాడు ఫస్ట్ 1 వీక్.
అందుకే అంత మ్యాజికల్గా ఉన్నాయి కొన్ని Moments సీరియస్గా.
Correct.
అంటే అదేదో ప్లాన్ చేసి ఫోర్స్డ్గా లేకుండా చాలా ప్యూర్గా అనిపిస్తున్నాయి ఎమోషన్. అండ్ మీరు ఇంకా చెప్పక్కర్లేదు, ఏ క్యారెక్టర్ అయినా క్యారెక్టర్లోకి దూరిపోతూ ఉంటారు. అంటే ఆ సినిమా చూస్తున్నంతసేపు మాకు Sharwanand కనిపించరు ఏ సినిమా చూసినా.
Thank you, that's the biggest compliment anyone can get.
seriously. And అంటే ఎంటర్టైనర్ అంటే కంప్లీట్గా కామెడీ సెక్షన్లోకి వెళ్ళిపోతారు. అండ్ మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజుల్లో ఎవరైనా ఆ ఏజ్లో ఎక్స్పెక్ట్ చేస్తారా అలాంటి ఒక మెచ్యూర్డ్ క్యారెక్టర్? అండ్ ఎస్, ఇప్పుడు Suriya even before the release we can feel that character. ఎలా మీ స్ట్రాటజీ ఏంటి, మీ అప్రోచ్ ఏంటి అసలు టువర్డ్స్ the character, ఎలా వెళ్తారు మీరు అలా?
More than me going, it's the directors. డైరెక్టర్కి ఎక్కువ తను ఏం చెప్తే ఓ తను ఎక్కువ నమ్ముతా. సో అందుకే మీకు సూర్య చూస్తే కొత్తగా నాకు నేనే కొత్తగా ఉన్నా.
అవును.
So that the reason is because I totally surrender to Hanu.
Okay.
So I think అదే వర్కౌట్ అవుతుందని అనుకుంటున్నాను.
What do you like the most about Suriya?
The fact that he, నేను సాయి పల్లవిగా కూడా ఇదే చెప్తాను, same thing.
ఇప్పుడు వైశాలిగా చెప్తారా, సాయి పల్లవిగా చెప్తారా? <laughs> Okay.
He never gives up, never gives up.
Oh
ఒక రిలేషన్షిప్ లో very important, no, where you don't give up on the relationship.
right.
So he never gives up. That is something which I found really adorable.
Okay.
That's nice.
In Sharwa?
And Sharwa garu, you can't look at him that way because he's become so close. ఒక friend లాగా he's so close, no? He'll be like, hey, come on, what?
Okay.
So we both will sit and say, Sharwa, I think that girl is correct for you. You should get married to that girl. So up to that level, we both are best friends.
మేమేమో చూసి అది ఫారెన్ ఎవరో ఫారెన్ అబ్బాయి వచ్చాడు
So నిజంగా ఎయిర్పోర్ట్ లో కూర్చొని నేను ఎవరైనా చూసానంటే తను చెప్తారు, Pallavi, what will talk to aunty, that foreigner okay for
మీరు సంబంధాలు చూడడం కూడా మొదలెట్టేశారు.
fix చేసేద్దామా,
you? Okay, foreigner ఓకేనా
foreigner.
నీకు ఇక్కడ ఇక్కడ వాళ్ళు సెట్ అవ్వలే, నీకు ఫారినర్లే బెటర్ నీకు.
నీకు? వాళ్ళే correct. Then and then for him also, he's now slowly spiritually inclined. So అక్కడ ఇస్కాన్ టెంపుల్, అక్కడ బృందావన్ అక్కడ ఉంది కదా, అక్కడే కరెక్ట్.
ఇస్కాన్ టెంపుల్ అక్కడే కరెక్ట్, ఎవరన్నా అక్కడే కృష్ణుడు భక్తురాలు.
మనం వెళ్దాం, వెళ్ళి అక్కడ ఒక అమ్మాయి వెతికి we'll finish off your marriage.
వాళ్ళ అమ్మగారికి ఇస్కాన్ టెంపుల్లో అబ్బాయిని చూడాలని
ఓ
నాకు ఇస్కాన్ టెంపుల్
నన్నెవరు భరిస్తారు?
అయ్యో. సో I
కాదు Sharwanand గారు, తను అంత రెస్పాన్సిబుల్ గా ఆలోచించి సంబంధాలు చూస్తుంటే మీరు కూడా చూడాలి కదా.
నేను చూస్తున్నాగా,
మీరు
ఎలా అలా ఎయిర్పోర్ట్ లో ఎవరో చూసి, and that girl be walking with another girl.
చెప్పాగా
How do I take that?
నేను మాట్లాడినా అని వెళ్తుంటే ఆపేస్తుంది. మరి
ఆ అబ్బాయి ఇంకొక అమ్మాయితో ఉంటే నాకెందుకు
ఏం పర్లేదు, తప్పే
సాయిరామ్. So we that close.
కలిసి ఉంటారు ముగ్గురు కలిసి ఉంటారు.
బాబోయ్,
So this how he'll talk. This how Sharwa is. So when we this close, you can't look at what is good or wrong. Whatever good or bad, <laughs> she's still laughing.
పాపం ఆడియన్స్ ఏమైపోతారు ఈ ఆన్సర్స్ కి.
Honest గా చెప్తారండి friends.
మామూలుగా ఫ్రెండ్స్ బయట మాట్లాడుకునేటప్పుడు ఎలా ఉంటుంది, ఇలానే మాట్లాడుకుంటాం.
Yeah yeah
So with that good friends that అలా గుడ్ బ్యాడ్ ఏం లేదు. Sharwa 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 is my friend. So అలా అంతే.
Pallavi Pallavi అంతే
He doesn't say good or bad in me, nothing. That is Pallavi. I accept her as she is.
అంతే.
So అలానే. So if you ask me Surya లాగా తనలో ఏం గుడ్ అంటే, he is my friend అంతే.
wow, nice.
No good or bad. I accept even his bad as <laughs> good only.
Okay,
ఇంతకంటే మంచి ఫ్రెండ్ ఎవరు ఉంటారు చెప్పండి?
నిజమే,
Accepting you as yourself.
Definitely అవును. Sharwanand గారి పర్ఫార్మెన్స్ పరంగా సూర్యగా ఆయన ఆ క్యారెక్టర్ని పర్ఫామ్ చేస్తున్నప్పుడు మీరు సర్ప్రైజ్ అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
I think ఒక 2-3 సీన్స్ లో నేను ఏడుస్తాను అండ్ తను కూడా అక్కడ ఏడుస్తారు. It will be my shot. ఎలా అంటే తన సజెషన్, కెమెరా తను
ఓకే.
నా వెనక తను క్లోజ్లో
వెనక ఉంటుంది, అక్కడ ఉంటుంది, నా క్లోజ్. సో అక్కడ నేను ఏడుస్తాను, తను అక్కడ ఏడుస్తారు. అండ్ నాకు ఇంకా ఏడుపు వస్తుంది. ఆఫ్టర్ the shot cut చెప్పిన తర్వాత I go hug, I be like, you why you crying?
So he'll be so much in that shot. He'll think that really there's a girl crying for me, and he'll hate himself for that. Why am I giving her so much pain? So I felt that, I'm not kidding.
Oh my God,
I'm really not kidding.
And తను అంత న్యాచురల్గా చేస్తుంది కదా, సో నార్మల్గా ఉండలేము.
seriously?
తన పర్ఫార్మెన్స్ అంత న్యాచురల్గా ఉంటుంది కదా, సో నేను ఇక్కడ చూసినా నాకు ఆగదనమాట.
కానీ
సో because అరే ఇంత బాధ పెట్టేస్తున్నానా నాకు వచ్చేస్తుంది, బట్ యాక్చువల్లీ షార్ట్లో నేను ఏడవకూడదు.
2-3
అదే ఓకే,
తను చాలా స్ట్రాంగ్ గా ఉండాలా, బట్ ఇప్పుడు తన ఫేస్ లేదు కదా. నేను చూసినప్పుడు అయ్యో ఎందుకు శర్వ ఏడుస్తున్నారు, కెమెరా అక్కడ ఏం లేదే, why is he crying?
<laughs>
After the shot gets over, we'll hug, I'll be like, Sharwa, are you okay? What is happening? He'll be like, no ma, no, no.
నేను ఆవిడ పర్ఫార్మెన్స్ చూసి, మరి ఆవిడ పర్ఫార్మెన్స్ చూసి ఆబ్వియస్లీ అక్కడ చేస్తుంటే you can't take the eye or anything strong అలా.
మీరు ఇంత సెన్సిటివ్ అనుకోలేదండి.
అంటే నేను లేను కదా కెమెరా, నా మీద కెమెరా పెట్టుంటే స్ట్రాంగ్ యాక్ట్ చేసేవాడిని, లేదు కదా.
Okay,
So I was as an audience I was looking at it.
wow,
So at times I felt like it was beautiful. He'll be like that person. And నేను ఆ సీన్లో లేనంటే కూడా అక్కడి నుంచి తను అది ఇచ్చారా, because there were few shots which నేను అక్కడ ఉన్నాను, బట్ అక్కడ కెమెరా నాకు ఒకటి పెట్టి తనకి, I went and told the director, please అండి మీరు తను ఫేస్ పైనే పెట్టండి, because I'll be kissing him here, hugging him and all that.
okay
So his expressions. So it's just about the feel. It's not about who did better than whom at all.
okay,
In the film, even when we shot, it was just we were doing that character as it was.
Correct.
Mem baaga cheyali.
ఎందుకంటే it's not about who dominating whom, it's about Surya and Vaishali.
You should look at the film like that, a couple, and it's not which you, ఇప్పుడు relationship ఉన్నప్పుడు you don't say your husband is better than your wife, <laughs> wife good character ఉంది, హస్బెండ్ బ్యాడ్ అండి అలా చెప్తారా?
yeah, అవును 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 అవును,
సో ఇక్కడ కూడా they are a couple, you'll have to love them as a couple, otherwise it will be very difficult.
నిజమే, అవును. Love స్టోరీలో ఆ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును. So
ఇద్దరు నుంచి ఆ ఎమోషన్ ఈక్వల్ గా రావాలి.
he did that.
నాకు ఒక ఆన్సర్ లోనే ఇద్దరిది వచ్చేసింది. బట్ I think ఇద్దరి ఫ్రీక్వెన్సీ ఒకేలా ఉందనిపిస్తుంది మీ మాటలు బట్టి చూస్తుంటే. అంటే the approach are you know ఆ స్టోరీలో ఎంత లీనమైపోయారు.
We spent so much time.
Actually చాలా సిమిలారిటీస్ ఉంటాయి ఇద్దరు. అంటే తనకి ఎన్నో కథలు వస్తుంటాయి, నాకు ఎన్నో కథలు వస్తుంటాయి. నేను చేయొచ్చు కదా చేయొచ్చు కదా అంటే నో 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 అంటే చాలా సిమిలారిటీస్ ఉంటాయి. తను she takes time to sign a film, she believes in a script.
oh okay,
మేము ఒక షెడ్యూల్కి గ్యాప్ వస్తుంది కదా, సో మళ్ళీ నెక్స్ట్ షెడ్యూల్లో కలుసుకుంటాం.
అవును,
ఏ సినిమాలు సైన్ చేసావు అనగానే ఏం చేయలే, నువ్వేం చేసావు ఏం చేయలే.
ఏం చేయలేదు.
ఏమైనా సైన్ చేశారా? లేదు. జనవరి తర్వాత ఐల్ బి లైక్ నాకు పని లేదు, హీల్ బి లైక్ నాకు కూడా పని లేదు. సో రియలీ I ఎప్పుడు తను అడిగినప్పుడు ఈ లాస్ట్ ఓకే సో మీ డేట్స్ లేదే, లైక్ నేను ఇంట్లోనే ఉంటాను, జనవరి నుంచి నేను ఇంట్లో ఉన్నాను, నేను ఏం సైన్ చేయట్లేదు. హీల్ బి లైక్ నేను కూడా ఇంట్లో ఉంటాను.
<laughs> సరే అయితే ఎక్కడైనా ప్లాన్ చేద్దాం అనుకుంటాం,
ఇలా మీలాంటి
We'll go somewhere, we'll go travel.
will go somewhere travel ఎటన్నా వెళ్దాం అనుకుంటాం. సో ఆ టైం మళ్ళీ ఆ టైంకి మేడంకి ఏదో షెడ్యూల్ వస్తుంది, లేకపోతే నాకేదో షెడ్యూల్ వస్తుంది. So it will never happen.
No, but after this January you've signed something? No, even I haven't.
So plan చేద్దాం.
So yeah.
And musical గా చాలా చాలా బాగుంది సినిమా. అంటే చాలా ఏమంటారు, బేసిక్ గా బ్యాక్గ్రౌండ్ స్కోర్ లోనే మాకు సాంగ్స్ ఎక్కువ వినిపిస్తాయని అర్థమవుతుంది. So what you have to say about Vishal Chandrasekhar garu?
He's given a fantastic music and Padi Padi Leche Manasu, ఇంకోటి ప్రళయం, కల్లోలం, ఇంకోటి చాలా మందికి సినిమా తర్వాత కనెక్ట్ అయ్యే పాట ఏమైపోయే.
కల్లోలం, అవును. అవును.
సో ఫ్యాంటాస్టిక్ మ్యూజిక్ అండ్ మంచి ఆల్బమ్ అవుతుంది.
రైట్.
తను చేసే మ్యూజిక్ అదన్నీ స్టోరీ నుంచి బయట లేదు. సడన్ గా మన మూవీస్లో when you see ఎందుకు ఇక్కడ ఇది పాట, so I have a feeling that it is not like that.
సాంగ్ ఎందుకు? అవును.
మూవీలోనే వస్తుంది, అప్పుడు it will go with the tone of the film. మన ఫిలిం ఇదే టోన్లో ఉంది, చాలా సడన్ గా బ్రైట్ గా ఒక పాట రాదు.
అవును.
So it will be like nice according to the tone of the film. So I think it worked for the film and it enhanced it more.
Right.
Correct.
And
అందుకే మనం మొన్న షూట్ చేసిన Rajasthan song might not be there,
Really? Why?
ఏదో అవేగా అనిపిస్తుందేమో అని we thought.
Okay, I understand. Yeah, I get it, I get it, I get it.
Yeah, so
We shot a song at Rajasthan, which we really enjoyed.
Okay.
We really enjoyed making it.
visual చాలా బాగుంటుంది ఇది, బట్ సమ్ మన సినిమా కరెక్ట్ కాదేమో అని తీసేస్తాం
It might look like a sudden jump maybe. So
అని ఆ భయంతో తీసేస్తున్నాం. సో తర్వాత
అంత కష్టపడి ఇష్టపడి చేసినా సినిమా మీద ప్రేమతో తీసేస్తున్నారు అనమాట.
అంటే ఏమన్నా అంటారేమో ప్రేక్షకులు సడన్ గా అవేగా వచ్చింది అని. సో we just taking
పర్లేదు, తర్వాత release చేయొచ్చు, మేము సెపరేట్ గా కూడా చూస్తాం.
yeah తర్వాత ఫుటేజ్
యా, కాదు, ఈ పోస్టర్ వెనకాల ఏదో కాదని అన్నారు, అదేంటది?
ఇది
చలిలో
లేదు, అది ఎంత కోల్డ్ అంటే అబ్బా, we were all shivering. And అక్కడ ఆక్సిజన్ తక్కువ, చాలా తక్కువ కదా.
ఓకే.
We walk little, we start panting. అబ్బా చాలా
ఓ,
అంటే ఆల్మోస్ట్ 15,000 feet,
తక్కువ.
ఎక్కడ నేపాలేనా?
15,000 20,000 feet Nepal, ఇది మనాలి,
నేపాల్ ఇది మనాలి నుంచి అదే Kaza, what valley, Spiti valley.
Spiti valley.
Okay.
So ఆ స్పిటి వ్యాలీలో మనం షూట్ చేసాము. It was very beautiful sequence, but behind the scenes చాలా కష్టం. మనకన్నా ఆ టెక్నీషియన్స్ అక్కడ వాళ్ళందరూ ఆ బరువు అన్ని క్యారీ చేసి రావాలి కదా.
అవును అవును.
So I would first have to thank them for all that hard work.
Correct.
అంత బాగుందంటే వాళ్ళందరూ జేకే ఆ వాటర్ సినిమాటోగ్రాఫర్,
వాటర్ అంటే ఆ టైం అక్కడ వాటర్ స్పిటి వ్యాలీలో చిన్న
కెమెరా
ఐస్ వాటర్ అది we don't touch.
ఐస్ వాటర్లో దిగి మరీ చేసేది.
అందులో కాలు పెట్టి అక్కడ కెమెరా పెట్టి ఇదో ఈ షాట్ అక్కడ ఇది చేసింది.
బాబోయ్.
ఇది ముందు ఇంత వాటర్ ఉంటుంది.
ఓకే.
So he did all that.
ఆ -10లో చలి, ఆ నీళ్ళల్లో ఫ్రీజింగ్ వాటర్లో దిగి కెమెరా పట్టుకుని నుంచున్నాడు.
The technicians have worked really hard to capture అక్కడ మన ఇద్దరు ఎక్స్ప్రెషన్స్ ఒకటి, బట్ ఆ ప్లేస్ ఆ ఎసెన్స్ ని క్యాప్చర్ చేయాలి కదా. సో అది కూడా వాళ్ళు చాలా, only if they could do that అది వస్తుంది.
Right.
Otherwise we could have shot over here somewhere around to capture that place and not outbeat.
అవునవును.
సో ట్రావెలింగ్ వెళ్ళటానికి 2 days పట్టేది మాకు.
మనకన్నా
అవునా?
త్రూ అవుట్ the film మనకన్నా ప్లేస్ చాలా పెద్దదిగా కాకుండా రెండు కాంప్లిమెంట్ చేసి ఇద్దరు they elevated.
ఉండేలాగా.
So the technicians did everything.
కోల్కతాలో మేము పడ్డాం ఆ వేడికి, ఇద్దరికి వేడి తీసుకోలేము. సో ఇద్దరు ఇరిటేషన్ వచ్చేస్తూ
ఓ
నా ఓ
ఉండేది.
ఫుల్ కాంట్రాస్ట్ అన్నమాట.
చాలా వేడి అక్కడ. We shot for long time. Cold కూడా చూసాము, వేడి కూడా చూసాము.
కోల్డ్ చూసాము.
అన్ని సీజన్స్ కవర్ చేశారు. సో బెంగాలీ గెటప్ లో కనిపిస్తున్నారు, అంటే క్యారెక్టర్ కూడా బెంగాలీ లేనా?
తెలుగు అమ్మాయి, but we settled over there at Kolkata.
తెలుగు అమ్మాయి. Okay.
So you will be part of all those festivities.
But I think తను ఇలా ఆప్రోన్ వేసుకుని ఇలా డాక్టర్ కనిపించి సెకండ్ టైం అనుకుంటా కదా కణం.
Yeah, but అక్కడే I didn't do much as a doctor.
<laughs> Yeah
Here I do a lot more as a doctor. So yeah,
right. So మేమైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము, ఎందుకంటే చాలా రోజులు అయింది ఇలా ఒక మంచి out and out feel good love story చూసి. సో డెఫినెట్గా we're ready to watch it in theatres and all the very best మీ ఇద్దరికి కూడా. Thank you so much.
Thank you, thank you.
And మీ ఇద్దరు కాంబినేషన్లో మళ్ళీ అతి త్వరలోనే సినిమా రావాలని మాత్రం 100% కోరుకుంటున్నాం.
thank you.
Thank you so much.
Thank you so much.
మేము కూడా.
<laughs>
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.